అందరికీ నమస్తే, welcome to our channel Venmani Vlogs. ఈరోజు video లో అచ్చమైన తెలుగింటి ఆంధ్ర ఆవకాయ పచ్చడిని మీకు షేర్ చేస్తున్నాను. ఆవకాయ సీజన్ వచ్చిందంటే ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో కొత్త ఆవకాయ పచ్చడి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆవకాయ అంటే పచ్చడి కాదు, అది ఒక ఎమోషన్. అందులో ఆంధ్ర ఆవకాయకి పెట్టిందే పేరు. గుంటూరు సైడ్లో పప్పు ఆవకాయ అంటే ఇష్టపడిన వారంటూ ఉండరు. ఇంగ్రీడియంట్స్ కూడా డీటెయిల్గా ఖచ్చితమైన కొలతలు పాటిస్తూ చేస్తే వావ్ అని తీరాల్సిందంతే. కొలతకి ఒక గిన్నె తీసుకొని నాలుగు గిన్నెల ముక్కలకి ఈ కొలతలన్నీ చెప్తున్నాను. ఒక కొంచెం వెడల్పాటి బేసన్ ఒకటి తీసుకొని గిన్నెతో 4 గిన్నెల ముక్కలు వేసుకొని అదే గిన్నెతోటి కారం హాఫ్ తీసుకోవాలి. హాఫ్ గిన్నె కారం, కళ్ళుప్పు అయితే హాఫ్ గిన్నె కళ్ళుప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను మెత్తటిప్పు వాడుతున్నాను కాబట్టి కొంచెం ఒక పావు వంతు తగ్గించుకోవాలి. హాఫ్కి కూడా చాలా తగ్గించాలి, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతుంది. కొద్దిగా పసుపు వేసుకొని బాగా ముక్కలకి పట్టించుకోవాలి. ముందుగా నేను ముక్కలకి ఉప్పు కారం వేయక ముందే ఆయిల్ ముక్కలకి పట్టించాను, లేకపోతే ఉప్పు ముందుగా ముక్కలు పీల్చుకొని ఉప్పు ఎక్కువైపోతుంది. అందుకని ఆయిల్ కొంచెం పట్టించాను ముక్కలకి. తర్వాత ఉప్పు కారం పసుపు వేసి ముక్కలకు బాగా కలుపుకోవాలి. ఆవాలు మెంతులు కొంచెం వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆవపిండి ఏదైతే కొలతకి గిన్నె పెట్టుకున్నామో దానికి హాఫ్ ఆవపిండి, 2 స్పూన్లు మెంతిపిండి. నేను రెండు కలిపి ఒకేసారి మిక్సీ పట్టుకున్నాను. అది వేసి ముక్కలకు బాగా పట్టించి బాగా కలపాలి. ఉండలు ఎక్కడా లేకుండా బాగా కలపాలి. ఆవకాయ అంతా కలపడంలోనే ఉంటుంది. ఉదయం సాయంత్రం 2 పూటలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే అన్నీ ముక్కకి కరెక్ట్గా పడతాయి. మనం సరిగా కలపకపోతే కొంత పచ్చడికి ఉప్పు పడుతుంది, పట్టదు, అలా ఉంటుంది. మొత్తం సరిగా కలుపుకుంటూ ఉండాలి. కొద్ది టైం పడుతుంది ఎక్కువగానే.
బాగా కలిపి అదింపెట్టి ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ బోర్లింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ డేకి ఇలా కొంచెం ఆయిల్ కూడా ఇలాగ ఊరి కనిపిస్తుంది. బాగా కలుపుకోవాలి. ఉదయం సాయంత్రం రెండు పూటలా బాగా ముక్కలు కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది నేను పెట్టిన నెక్స్ట్ డే కలుపుతున్నాను. ఇది ఆ రోజు సాయంత్రం. ఇది మూడవ రోజు. ఆయిల్ ఇంకా బాగా ఊరి కనిపిస్తుంది. మూడవ రోజు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. వెల్లుల్లిపాయ కూడా బాగా కొబ్బరి ముక్క టైపు మ్యాంగో ముక్కలాగే ఉంటుంది టేస్ట్ కూడా. కొన్ని వెల్లుల్లి మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. pachadi తింటుంటే కూడా చాలా బాగుంటుంది. బాగా కలపాలి. గుంటూరు స్టైల్లో పప్పు ఆవకాయతోటి తింటే కొద్దిగా నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. మొత్తం కలిపిన తర్వాత ఆయిల్ చూడండి, ఆయిల్ సరిపోయే విధంగా చూసుకొని వేసుకోవాలి. నువ్వుల నూనె కానీ లేదా పల్లీ నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. నాకు ఈ క్వాంటిటీకి లీటర్ ప్యాకెట్ ఆయిల్ అల్లా పట్టింది. ముక్కలు మునగా ఆయిల్ ఉండాలి, లేకపోతే pachadi పాడైపోతుంది. నేను 2 సార్లుగా వెల్లుల్లి కొంచెం ఎక్కువే వేసుకున్నాను. మా ఇంట్లో వెల్లుల్లి చాలా ఇష్టంగా తింటారు. కొంచెం దంచి వేసుకున్నాను, ఎక్కువగా వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి హార్ట్కి కూడా చాలా మంచిది కదా, అందుకని నేను ఎక్కువగానే వేసుకున్నాను. ఆయిల్ మనం స్టోర్ చేసుకునే డబ్బాల్లో కానీ గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ముక్కలకి మునగ పైకే ఉండాలి. అప్పుడే pachadi పాడవకుండా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.